అట్లా ఉండు.
చికెన్ వెరైటీ ఉందంట, సంగటి chicken అంట.
Hi friends,
ఒకసారి ట్రై చేద్దాం.
good afternoon.
ఆయన
ప్రస్తుతం అయితే మనము బాగా బీచ్లో ఉన్నాము.
తాగుతుండ్రా, తాగు.
ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. చాలా బాగుంది. సముద్రపు అలలు మాత్రము మామూలుగా ఘోష చేసుకుంటూ బయటికి వస్తూ ఉన్నాయి.
నిన్ను పెట్టగానే కట్ చేసిండు రాడు కుంటోడు.
అది కూడా మనము తీసాము. ఎండ బాగుంది, విపరీతంగా ఉంది, ఉబ్బరం కూడా బాగుంది.
మామూలు బల్బు లేవు దీనికి.
ఇక్కడ ఒక రెస్టారెంట్లో కూర్చొని
ఆడు తక్కువ బాబు నీ గురించి.
చిన్నగా చల్లనీళ్ళు తాగుతా ఉన్నాము. మొత్తానికైతే చూడొచ్చు రెస్టారెంట్
సెవెన్ అప్ వస్తుందిరా నీ ముంగట. నువ్వు సెవెన్ అప్ తాగినా అంటే వాళ్ళు మళ్ళీ తిడతారు. నేను
తీసా
బాగుంది.
వాస్తవా కదా?
ఇక గోవాకు రావడం అని అంటే
పెట్టురాడా, పెట్టుకుంటా.
చాలామంది అంటూ ఉంటారు, గోవాకు వచ్చి గోవాకు ఒక్కసారి పోయి రావాలి, గోవాకు ఒక్కసారి పోవాలని. మేము కూడా చాలా రోజులు అనుకున్నాము.
ఫోటోగ్రాఫర్ వస్తారు.
మొత్తానికైతే ఈరోజు సాధించినాము.
మా మీద కాదు, నీ మీద.
కానీ మేము
నీ ఫోటో పెట్టగానే బంద్ చేసిండ్రు అయ్యా అంటే ఆడు. నీకు ఫోన్ చేశాను.
బ్రీజాలో రావడం అనేది జరిగింది
ఆ లంజోడుకుని గురించి ఎందుకు కావాలి ఇప్పుడు?
కారులో.
నా ఫోటో ఎడబెట్టినా? ఫోటో కాదురా, వీడియో కాల్
కానీ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి బయలుదేరి కర్నూలు, కర్ణాటక,
ఇగో పెద్ద మనుషులు
మనము ఎక్కడెక్కడ చూడాల్సిన ప్రదేశాలన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వచ్చినాము.
How much
వచ్చిన తర్వాత మామూలుగా లేదు, ఒక వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్లు మొత్తం అడవే, ఘాట్ రోడ్లు, చాలా డేంజర్ రోడ్డు, మామూలుగా లేదు.
హలో, నాకు ఫోన్ చేసినావు, వీడియో కాల్ చేస్తావు, ఎమ్మటే కట్ చేస్తున్నా, లెఫ్ట్ లేవు.
అది కూడా మనము మన సోషల్ మీడియా ప్రేక్షకులకు వీడియో చేసి పెట్టడం అనేది కూడా జరిగింది. కానీ చాలా కేర్ఫుల్గా రావాలి. కేర్ఫుల్గా వస్తేనే మనము గోవాకు చేరుకోగలము. ఇంకా అది కాకుండా ట్రైన్లో రావచ్చు, లేదంటే ఫ్లైట్లో రావచ్చు. కానీ కార్లో రావడం అనేది చాలా ఎంజాయ్మెంట్ మన.
పెద్ద మనిషి చికెన్ చెప్పాలా లేకపోతే మళ్ళా
ఎందుకంటే ఇక్కడ లోకల్లో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాలలో ఏమేమి ఉన్నాయి అవన్నీ చూసుకుంటూ కూడా
అర్థం కాలే. ఓపెన్ చేసినావు కదా,
కాదు కాదు, ఇది ఇది చెప్పాలా?
రావచ్చు.
వేరేది ఒకటి అదే చేస్తావా?
వస్తూ ఉన్నాము, చూసుకుంటూ వస్తానే ఉన్నాం, వస్తా ఉన్నాము. మొత్తానికైతే రాంగ రాంగ బీ గోవా బీచ్కి అయితే చేరుకున్నాము.
అదే చెప్తావా?
అర్థం లేదు.
ఇక్కడ చాలా బాగుంది.
చికెన్ ఈరోజు మనం చేసుకున్న చికెన్.
సముద్రము మామూలుగా పొంగుతలేదు, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి.
ఏంటిది?
అందులోకి పోవడానికి కూడా చాలా కష్టమైన పని. ఎందుకంటే ఆల్రెడీ మనము వర్షాలు పడేటానికి నెల ఆఖరిలోకి వచ్చేసినాం కాబట్టి లోపడి పోవడానికి పడవలను కానీ లేకపోతే పారాషూట్లను కానీ అనుమతి లేదంట. ఇక అసలు మధ్యలోనే రావాలా, మధ్యలో వస్తే బాగుంటుండే. పోనీలే, ఏదైతేంది, మనము రావాల్సిన చోటుకు రానే వచ్చినాము, చూడాల్సినవన్నీ చూసినాము. నైటు బీచ్కి వచ్చినాము. ఆ అలల శబ్దము విన్నప్పుడు మహా భయంకరంగా, మామూలు భయం కాదు అది. అది కూడా మనకు వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టడం అనేది, ఫేస్బుక్ లైవ్ కూడా చేయడం అనేది జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. అయితే నేను ఊహించిన దానికి, నేను అనుకున్న దానికంటే ఎక్కువనే ఉంది. కానీ నాలాంటి వాళ్ళకు ఈ ప్లేసు వీడియో తీయడానికి, ఇక్కడ ఉన్న వాతావరణాన్ని చిత్రీకరించడానికి పనిచేస్తే తప్ప ఇక్కడ ఎంజాయ్మెంట్ చేయడానికైతే పనిచేయదు.
వాటర్ వచ్చినా వెళ్ళిపోతాయి అంతే.
ఎందుకంటే ఇక్కడికి రావాలంటే అన్ని ఆల్రౌండర్లు అయి ఉండాలి. ఆల్రౌండర్లు అంటే మామూలు విషయం కాదు అది.
ఆల్రౌండర్ అంటే ఎట్లా
అన్ని ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ చేయాలంటే గోవాకు రావాలంటే ఆల్రౌండర్ అయి ఉండాలి.
బౌలింగ్ బౌలింగ్ వచ్చి ఉండాలి, బ్యాటింగ్
ఏదైనా.
బౌలింగ్ రావాలి, బ్యాటింగ్ రావాలి, ఇంకా క్యాచ్ పట్టుడు రావాలి, ఫుల్ జంప్ చేసి జంప్ చేసి కూడా దిగాలి.
క్యాచ్ కూడా ఎందుకు పట్టుకోవాలి టైంలో. అదే అట్లా దిగాలని చెప్తున్నా ఫోటోలు నేను.
అన్నీ ఉంటేనే ఇక్కడికి రావాలి.
అరే నీకు కూడా పెట్టిన చూడరా, నువ్వు దిగుతావా బాబు?
ఇక మామూలుగా నాలాంటి మాలాంటి వాళ్ళకు ఇది సెట్ కాదు, కానీ రావాల్సిందే.
నువ్వు కూడా
మనం చూడాల్సిన ప్రదేశం చాలా బాగుంది.
తల మీద కానీ కొంచెం నార్మల్గా నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేస్తాను.
ఇక్కడ ఉబ్బరం మాత్రం బాగుంది, చూడొచ్చు.
నిన్ను అడిగినా నేను టక టక కొట్టి పడేసిన.
సూపర్ ఎంజాయ్ బాగుంది, రావచ్చు. మన ఇండియాకు రాబడి తెచ్చే టూరిస్టు ప్రదేశాలలో గోవా ఒకటి. మనం రావాలి, మన ఇండియా కొరకు మనం రావాల్సిందే. మనం గోవా బీచ్ని చూడాల్సిందే. గోవా పక్కకున్న పరిస్థితులను, పరిసరాలను మనము ఆస్వాదించాల్సిందే. ఫ్రెండ్స్, ఇది ఇప్పటితో ఈ లైవ్ వీడియో కార్యక్రమాన్ని ముగిస్తూ మిగతా కార్యక్రమం మనము అలలు అక్కడ ఉన్న దాన్ని మనం షూట్ చేసి మన కొరకు సెండ్ చేస్తాను. అప్పటి వరకు
ఏ ఏది పెడతావు?
Bye bye. నాకు సపోర్ట్ చేస్తూ ఉన్న సోషల్ మీడియా ఫేస్బుక్ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నాకు బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు, వ్యూస్ కూడా బాగా వస్తున్నాయి, లైకులు కూడా బాగా వస్తున్నాయి, కామెంట్స్ కూడా బాగా వస్తున్నాయి.
అదే అదే ఇవనే.
మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఉన్నాను. ప్రత్యేకంగా మీ అందరి కొరకు చూపెట్టడానికి, నా అనుభవాన్ని షేర్ చేసుకోవడానికి ఈ గోవా బీచ్ కానీ ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలలో ఉన్న పర్యాటక ప్రదేశాలని చూడడానికి, దాన్ని మీకు చూపెట్టడానికి రావడం జరిగింది. కాబట్టి నన్ను మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా సెల్యూట్, ధన్యవాదాలు.
అరే గ్రూప్లో పెట్టినావా?